Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకు నమస్కారం. ఈ నెల 18వ తారీఖున ఛాయాగ్రహమైన రాహువు మీనరాశి నుండి కుంభరాశిలో ప్రవేశించబోతున్నాడు. ఈ కుంభరాశిలో ఈయన సంచారం 18 నెలల పాటు ఉంటుంది, 18 మే నుంచి. అలాగే 18 మేన కుంభరాశిలో ప్రవేశించే తామ్రమూర్తిగా ప్రవేశిస్తున్నాడు. ఈ రాహు అంటేనే మనందరికీ తెలుసు, ఛాయాగ్రహం వక్రమార్గంలో సంచరిస్తుంటాడు. ఈయన సంచారం వల్ల మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి? మేషరాశి వారికి రాహు లాభస్థానంలో సంచారం చేయటం వలన నైసర్గిక పాప అయినప్పటికీ లాభస్థానంలో అనుకూలమైన ఫలితాలే ఇవ్వడానికి ఎక్కువగా ఉంది. కానీ తామ్రమూర్తిగా సంచారం చేయటం వలన కొంచెం శ్రమ, కొద్దిపాటి శ్రమతోనే లాభాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీకు ఈ సమయంలో అన్ని రకాల అభివృద్ధి ఉంటుంది, నెట్వర్క్ పెరుగుతుంది, ఇంప్రూవ్ అవుతుంది, సడన్ చేంజెస్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. జాబ్ పరంగా కూడా చాలా బాగుంటుంది, కొత్త ఫ్రెండ్స్ ఏర్పడడానికి అవకాశం ఉంది. అనుకూలమైన ఫలితాలు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన.